Jai Balayya. Balakrishna sir, thank you so much ఇక్కడ వచ్చినందుకు. మీరెప్పుడు యంగ్ స్టార్స్ని, యాక్టర్స్ని సపోర్ట్ చేస్తారు. ఈరోజు మా ఫిల్మ్ ప్రీ రిలీజ్కి వచ్చారు. Thank you so much. మీ అందరికీ, రాధిక ఫ్యాన్స్కి, మాస్కా దాస్ ఫ్యాన్స్కి, ఫ్యాన్స్కి పెద్ద ఫ్యాన్స్, Balakrishna సార్ ఫ్యాన్స్కి అందరికీ thank you so much for being here. Movie గురించి I'd like to start with Sithara Productions. నా హోమ్ ప్రొడక్షన్ అది. నాకు I should say home away from home లాగా ఇక్కడ నాకు చాలా కంఫర్టబుల్గా నన్ను చూసుకున్నారు. Thank you so much. ఈరోజు Nagavamsi sir, wherever you are, కనిపించట్లేదు, but wherever you are sir, ఆ రోజు రాధిక నుంచి ఈరోజు బుజ్జి నుంచి thank you, thank you, thank you, thank you so much. మీరు మీ నమ్మకం నా మీద, your faith means a lot. So gratitude and indebted to you forever. Next, my director, Chetu, you're one of the wisest human beings I've met. ఒకరోజు you gave me this advice. You said, "Actions speak louder than words" అని. This is it, Chetu, 3 more days. And here we are. Finally, actions speak louder than words. I'm excited and all the best to you, Chetu. Thank you for your support, your encouragement, your patience with me throughout the film. Next, me, Maska Das, my co-actor, Vishwak. It was an amazing journey. I have to mention, ఒక రోజు నాకు కొన్ని డైలాగ్స్లో నాకు చాలా చాలా కష్టమైంది. అండ్ ఆ టైంలో you had so much patience to stop and help me through it. Really means a lot. I hope everyone gets a co-actor like you. So thank you for being so wonderful. Anjali, we did కొన్ని సీన్స్ చేసాం together, but those కొన్ని scenes had a great time on set. So I hope we get to work together soon. All my co-stars, cast and crew, direction department, production, మీ అందరికీ thank you so much. Summer to summer చాలా కష్టపడ్డాం. అండ్ మీ ఆడియన్స్ చెప్తున్నాను, 31st May, Gangs of Godavari, we're arriving. And మీరందరూ ఎంత ప్రేమతో మనం ఈ మూవీ షూట్ చేసామంటే అదే ప్రేమతో మీరు థియేటర్కి వెళ్ళాలి, ఈ ఫిల్మ్ని హిట్ చేయాలి. చేస్తారు కదా? ఈ ఫిల్మ్ని హిట్ చేయాలి మీరు. మనకు అదే కోరిక ఉంది. Thank you so much.
G.
యాక్చువల్గా I can't hear you.
Yes, ఇప్పుడు మా రత్నమాల మాట్లాడుతుంది.
హలో, అదే మన రామారావు గారి రామారావు గారి లవకుశ సినిమా నుంచి సీతగా అంజలిగా.
సార్. అవును సార్, అవును.
అప్పటి నుంచి.
అప్పటి నుంచి ఉన్నారు అని అన్నారు. సో ఎస్, మా రత్నమాల ఎలా స్టార్ట్ చేస్తారు? మాస్గానే స్టార్ట్ చేస్తారా?
ఏదో
రే దొంగన అలా స్టార్ట్ చేస్తారా? బానే, ఓకే.
లేదు, దానికి సెన్సార్ ఉంది, దీనికి లేదు కదా, అందుకని మనం వాడలేము.
ఓకే.
అందరికీ నమస్కారం. Balakrishna గారు, నేను మాట్లాడుతున్నాను. Thank you so much sir. చాలా రోజుల తర్వాత చూడడం చాలా హ్యాపీగా ఉంది. ఫ్రమ్ my heart చాలా చాలా సంతోషంగా ఉంది మీతోటి కలిసి మళ్ళీ మాట్లాడడం. Thank you so much for coming sir. మీ గురించి నేను మాట్లాడేంత లేకపోయినా but still I can share few words about you. And Dictator work చేస్తున్నప్పుడు Balakrishna గారు, నాకు ఆయనతోటి వర్క్ చేయడమే ఫస్ట్ టెన్షన్గా అనిపించింది. But he such a sweet person. And నాకు వర్క్ చేయడానికి, నాకు పెద్ద స్టార్స్తో వర్క్ చేసినప్పుడు నాకు అంత కంఫర్టబుల్గా అనిపించింది అంటే just because your help and support. And thank you so much sir. I will always remember that. And thank you very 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 much for coming today. Thank you. జై Balayya. And Gangs of Godavari, Gangs of Godavari గురించి చెప్పాలంటే నేను ఆల్రెడీ ముందుగా చాలాసార్లు చెప్పినట్టు ఇది ఒక స్పెషల్ మూవీ. అండ్ నాకు రత్నమాల చాలా స్పెషల్. ఎందుకంటే నేను చేసిన మూవీస్లోనే, నేను ఇప్పటి వరకు చేసిన క్యారెక్టర్స్లోనే రత్నమాల చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ సమ్టైమ్స్ నాకు టఫ్గా అనిపించింది ఆ body language, the way she speaks and dialogue deliveries, ఇవన్నీ నేను ముందు ఎక్కడ నేను యూజ్ చేయని చాలా ప్యాటర్న్స్ యూజ్ చేశాను, ట్రైలర్లోనే చూస్తుంటారు. And thanks to my director Krishna Chaitanya for bringing Ratnamala to me. And my co star Vishwaksen Tiger. <laughs> So Vishwak గురించి చెప్పాలి అంటే Vishwak is very sweet heart. So బేసిక్గా తనతోటి వర్క్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కో స్టార్కి అది చాలా ఈజీగా ఉంటుంది. I found it very comfortable working with him. And ఈ మూవీలో రత్నాకర్ విశ్వక్కి చాలా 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 రోజులు గుర్తుండిపోయే ఒక క్యారెక్టర్ అవుతుంది. And all the best Vishwak. And my co star Neha, నేను కొన్ని సీన్స్ చేస్తాం మేమిద్దరం కలిసి, but I know the experience is beautiful and I too hope we'll work together. And my cameraman Anith, మీరు చూసిన బ్యూటిఫుల్ ఫ్రేమ్స్ అన్నిటికీ reason Anith. And I think ఇక్కడ లేరనుకుంటా, but thank you and all the best Anith. And my music director Yuvan Shankar Raja. నా ఫస్ట్ మూవీ నుంచి యువన్ శంకర్ రాజా నాతోటి వర్క్ చేస్తున్నారు. అండ్ ఈ మూవీకి చాలా స్పెషల్, ఎందుకంటే ఇలాంటి మూవీకి యువన్ ఎలా మ్యూజిక్ చేస్తారు అని నేను అనుకున్నాను. And he has given a beautiful beautiful RR and music songs. Thank you Yuvan. And నా కో స్టార్స్, నేను చైతు చేసినట్టు చేయబోతున్నాను. ఆది, Aadi, Anand, Madhu, you girl and all my co stars, అందరికీ ఇది ఒక కొత్త ఒక స్పెషల్ మూవీ ఎక్స్పీరియన్స్లా ఉండబోతుందని నేను ఆశిస్తున్నాను. అండ్ my producers Nagavamsi గారు, thank you very much for trusting us and Gangs of గోదావరిని ఇంత పెద్ద మూవీగా మాకు తీసుకొచ్చి ఇవ్వడానికి మాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks. And 31st movie release అవుతుంది, అందరూ థియేటర్లో చూడండి. ఇప్పుడు మీరు ఎంత మీరు అరుస్తున్నారో అంతకు మించి థియేటర్స్లో అరుస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది డెఫినెట్గా ఒక మాస్ మూవీ, మీరు చాలా ఎంటర్టైన్ అవుతారు. And thank you very much, thank you.
Thank you so much Bujji and Ratnamala. కానీ అంటే ఇప్పుడు మీరిద్దరు వెళ్ళిపోతున్నారు కదా, మీతో పాటు నేను కూడా అంటే ఆ పవర్ని కొంచెం దగ్గర నుంచి చూడాలని అనుకుంటున్నాను.